హలో అండి, ఎంతో స్వచ్ఛమైన నెయ్యి మనం ఇంట్లోనే తయారు చేసుకుందాము. ఎలా తయారు చేసుకోవాలో నేనైతే మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. బయట ఎక్కడ తిరిగినా కానీ ఇలాంటి స్వచ్ఛమైన నెయ్యి అయితే దొరకదండి. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ డాల్డా మిక్స్ ఉంటుంది, అప్పుడే ఆయిల్ ఆయిల్గా డాల్డా అప్పుడే టేస్ట్ వేరుగా ఉంటుంది, అదొక స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకని మనం ఇంట్లోనే తయారు చేసుకుందాం. ఎలా చేసుకుందామంటే ముందుగా నేనైతే ఒక 2 ప్యాకెట్స్ అంటే ముప్పావు లీటర్ పాలు అయితే డైలీ నేను తీసుకుంటాను. కేంద్రం నుంచే తీసుకొస్తారు మాకైతే ఇంటికి. ఈవినింగ్ నైట్ టైం అయితే తీసుకొస్తారు, నైట్ 9కి అలా తీసుకొస్తారు. నేను వచ్చిన తర్వాత వెంటనే నేను ఆ పాలైతే కాచుకుంటాను. చూడండి, ఇలాగ పొంగు వచ్చిన తర్వాత ఒక 10 మినిట్స్ అలా మళ్ళీ ఉడకబెడతాను అనమాట. దాంట్లో వాటర్ అయితే అసలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయను. పొంగు వచ్చినప్పుడల్లా అలా ఊదుతూ ఉంటాను అంతేగాని వాటర్ అస్సలు వేయనండి. ఒక 10 మినిట్స్ అలా పొంగు వచ్చిన తర్వాత బాగా మరిగిందంటే అప్పుడు మనకు వెన్న అనేది మేగడ అనేది ఫామ్ అవుతుంది. చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాము. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మినిమం 3-4 అవర్స్ మనము ఫ్రిడ్జ్లో ఉంచి ఆ తర్వాత మనం తీసామంటే అది వెన్నెల అది జున్ను గడ్డలాగా చాలా బాగా వస్తుంది చూడండి. అదే పెరుగు మీద అయితే మనకి ఇంత నీట్గా రాదు, సగం పెరుగు సగం మేగడ అలా వస్తూ ఉంటుంది. అందుకని నేను మ్యాక్సిమం నైట్ టైం కాగబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ లెయ్యంగానే అందులో ఉన్న మేగడ మొత్తం తీసేసుకుంటాను. పాల మీద మేగడే తీస్తాను నేను, పెరుగు మీద మేగడ ఎప్పుడు నేను తీయను, పాల మీద మేగడ తీసేసుకుంటాను. చూడండి, దాదాపు ఇప్పుడు 15-20 డేస్ అయింది, ఎంత మేగడ వచ్చిందో చూడండి మీకే. చాలా వరకు చాలా వచ్చింది. ఇది మాత్రం మినిమం ఒక పావు కిలో అరకిలో అయితే నెయ్యి వస్తుంది. దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ తర్వాత ఒక మనము నెయ్యి తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఒక 2 అవర్స్ 3 అవర్స్ ముందే మనము బయట పెట్టేసుకోవాలి. నేనైతే మార్నింగ్ మార్నింగే పప్పంగాలు చేద్దాం అనుకున్నాను. దాంట్లోకి నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది కదా, నెయ్యి అయిపోయిందని చెప్పేసి నేను మార్నింగ్ లేయంగానే బయట అయితే పెట్టేసుకున్నాను. నెయ్యి వెన్న అయితే బయట పెట్టేసుకొని ఒక 3-4 అవర్స్ తర్వాత అప్పుడైతే మిక్సీకి పట్టడానికి స్టార్ట్ చేశాను. చూడండి, అప్పుడైతే మనకి గట్టిగా ఉండకుండా కొంచెం లూజ్ అయిపోతుంది. ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీయంగానే గట్టిగా ఉంటుందన్నమాట. మనం బయటకు తీయంగానే ఒక 2 గంటల తర్వాత లూజ్ లూజ్గా అయిపోతుంది. అప్పుడు నేను మిక్సీకి అయితే పట్టుకుంటున్నాను. ఎలా వేసుకోవాలంటే మనము వెన్న వేసిన తర్వాత మనం వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకసారి వాటర్ కొంచెం వేసి నేను మిక్సీకి పట్టాను. పట్టిన తర్వాత కొంచెం అది కరుగుతుంది. కరిగిన తర్వాత రెండోసారి మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసేసి మళ్ళీ పట్టాను. పట్టిన తర్వాత కొంచెం వెన్నంతా సైడ్కి వచ్చేసింది. ఆ తర్వాత మళ్ళీ మూడోసారి ఇంకొంచెం వాటర్ వేసేసి మనం పెట్టంగానే అది అంతా సపరేట్ అయిపోతుంది. వెన్న వెన్న వాటర్ వాటర్ సపరేట్ అయిపోతుంది. మనం ఒకేసారి ఎక్కువ వాటర్ వేసి పెట్టామంటే అంత మజ్జిగలాగా అయిపోతుంది, కలిసిపోతుంది, ఇంకా రాదు, అది ఏం చేసినా రాదు. ఇలా చేసుకున్నామంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఒక తిప్పు తిప్పుకొని అలా తీసుకుంటూ ఉండాలి. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, వెన్నంతా సపరేట్ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిరాగ్గా ఇది అంటే అంట్లు అన్నీ పడతాయని చెప్పేసి నేను 20 డేస్కి 1 మంత్కి అలా అయితే తీసుకుంటాను నేను. అలా తీసుకున్నాను చూడండి. అంటే మిగతాది మొత్తం పట్టేసుకున్నాను. పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని కనీసం 3-4 సార్లు అయితే బాగా వాటర్ వేసుకొని కడుక్కోవాలి. లేకపోతే స్మెల్ వస్తుంది నెయ్యి. మనం ఎందుకంటే చాలా రోజులు ఫ్రిడ్జ్లో ఉంచుతాం కాబట్టి అది నెయ్యి స్మెల్ వస్తుంది. మ్యాక్సిమం రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే మేమైతే ఫ్రిడ్జ్ ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది, అస్సలు ఆఫ్ చేయము. ఆఫ్ చేసినప్పుడు అదేంటంటే స్మెల్ వస్తుంది. ఎప్పుడు ఆన్లో ఉంటే ఏం కాదు, 24 అవర్స్ ఎప్పుడు ఫ్రిడ్జ్ ఆన్లోనే ఉంటుంది కాబట్టి అసలు స్మెల్ వచ్చే ఛాన్సే లేదు. కానీ నేను ఏంటంటే ఒక 3-4 టైమ్స్ కడిగితే బాగుంటుంది కదా, క్లీన్గా మంచిగా స్మెల్ వస్తుందని చెప్పేసి నేను ఒక 3-4 సార్లు అయితే నెయ్యి అయితే అది వెన్న అయితే కడుక్కున్నాను. శుభ్రంగా కడుక్కొని ఇంకా దాన్ని అయితే స్టవ్ మీద అయితే పెట్టేద్దాము. ఎప్పుడైనా మనము నెయ్యి కరగబెట్టుకునేటప్పుడు మనం చిన్న బౌల్ అయితే పెట్టకూడదు, పెద్ద బౌల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే అది నెయ్యి ఊరకనే పొంగు వస్తుంటుంది, పొంగు వచ్చి మొత్తం కింద పోయిద్ది. కాబట్టి పెద్ద బౌల్ తీసుకొని పావు గిన్నెలో నెయ్యి వెన్న ఉందనుకోండి, ముప్పావు గిన్నె పెద్దది ఉండాలి. అప్పుడు అది హైలో పెట్టేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఆ వెన్నంతా కరిగేదాకా గంట పెట్టి బాగా కలపాలి. కలిపిన తర్వాత చూడండి ఇప్పుడైతే కరిగింది. కరిగిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. హైలో నుంచి తీసి లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. మనం దగ్గరే ఉండాలి, పక్కకి వెళ్ళిపోయామంటే మాత్రం పొంగిపోతుంది. కాబట్టి దగ్గరే ఉండి కలుపుతూనే ఉండాలి. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టిద్ది నెయ్యి తయారు చేసుకోవాలంటే. ఇంట్లో అంటే మనం స్వచ్ఛమైన నెయ్యి తయారు చేసుకోవాలంటే ఆ మాత్రం టైం పట్టిద్ది కదా. కాబట్టి మనం దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుతూ కలుపుతూ చూడండి ఎంత పైకి వచ్చిందో చూడండి. నేను చాలా పెద్దది పెట్టాను, కానీ ఉడుకుతూ ఉడుకుతూ అలా పైకి వచ్చేసింది. ఊదుకుంటూ కలుపుకుంటూ ఉండాలి దగ్గరుండి. తర్వాత ఇప్పుడు చూడండి ఉడికేకుంది ఉడికేకుంది, తర్వాత డౌన్ అయిపోయింది. డౌన్ అయిపోయి మనకి ఎంత క్వాంటిటీ నెయ్యి వచ్చిద్దో అంతవరకు ఉడికి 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 వాటర్ ఆ నెయ్యి మొత్తం సపరేట్ అయిపోయి ఆ వెన్న ఉంది కదా అక్కడక్కడ అది
ఆ వెన్నంతా అడుగంటిపోతుంది కాబట్టి అది అంత సపరేట్ సపరేట్ అయ్యి కలర్ కొంచెం మారుద్ది. అదొక ఎల్లో కలర్లో వచ్చి నూరుగంతా తగ్గిపోతుంది. తగ్గిపోయిన తర్వాత అప్పుడైతే మనము స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసిన తర్వాత కనీసం ఒక గంట 2 గంటలు ఫ్యాన్ కింద ఆరనివ్వండి. ఆరిన తర్వాత చూడండి నాదైతే ఆరిపోయింది. ఇప్పుడైతే వడకట్టుకుందాము. ఇలాగైతే వడకట్టుకుంటే స్వచ్ఛమైన నెయ్యి చూడండి ఎలా ఉందో, కలర్ కానీ ఏమి వేయలేదు నేను, ఆ వెన్నతో అలా తయారు చేశాను నేను. చూసారు కదా మనం ఇంట్లో నెయ్యి ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు అని. ఇంతకుముందు రోజులు పోయాయండి, జిలికి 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 చాలాసేపు తీస్తారు. అలా ఏం అవసరం లేదు, ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇంకా thank you for watching.